Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు మూడో రోజు కొనసాగుతున్నాయి. ఇవాళ కూడా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ కొనసాగుతుంది. ఇక సాయంత్రం సీఎం చంద్రబాబు ప్రసంగం అనంతరం తీర్మానాన్ని శాసనసభ ఆమోదిస్తుంది. శాసన మండలిలో బీఎస్సీ నిర్ణయాలను సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. ఇక అసెంబ్లీలో గంట పాటు ప్రశ్నోత్తరాలు నిర్వహించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిర్ణయించారు. రేపు అసెంబ్లీలో వార్షిక బడ్జెట్, వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడతారు. వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి Pyyavula Keshav, వ్యవసాయ బడ్జెట్ను కేంద్ర మంత్రి Achchennaidu ప్రవేశపెడతారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుష్మా అందిస్తారు.
ఎస్, ఈ రోజు అసెంబ్లీ మూడో రోజు సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి, కొనసాగుతున్నాయి. ఇప్పటికే మనం చూస్తున్నాం, అసెంబ్లీ దగ్గరే ఉన్నాము. ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు లోపలికి వెళ్తూ ఉన్నారు. అలాగే గిరిజన విద్యార్థులకు సంబంధించి ఈ రోజు ఆ మరణాలు కానీ వైరల్ జ్వరాలకు సంబంధించి కూడా ఈ రోజు క్వశ్చన్ అవర్ లో క్వశ్చన్ జరుగుతూ ఉన్నాయి. అలాగే కల్తీ మద్యానికి సంబంధించి కల్తీ మద్యం రవాణా సరఫరాకు సంబంధించి క్వశ్చన్ అవర్ లో క్వశ్చన్ అడగడంతో అటు మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు కూడా ఆన్సర్ చేయడం జరిగింది. అలాగే మత్స్యకారులకు సంబంధించి ఆ అడిగిన క్వశ్చన్ కి Achchennaidu గారు కూడా ఆన్సర్ చేస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. అలాగే అసెంబ్లీలో ఈ రోజు మూడో రోజు సమావేశాల క్వశ్చన్ అవర్ తర్వాత కూడా గవర్నర్ ప్రసంగానికి కూడా కొంతమంది సభ్యుల ఆ ధన్యవాద తీర్మానానికి సంబంధించి చర్చ కొనసాగుతుంది. అలాగే ఫైనల్ గా సీఎం Chandrababu Naidu గారు కూడా గవర్నర్ ప్రసంగానికి ఈ రోజు ధన్యవాద తీర్మానంతో ఈ రోజు సభ ముగించే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇంకా రెవెన్యూ సదస్సులకు సంబంధించి, అలాగే వంశధార నదిపై హై లెవెల్ బ్రిడ్జికి సంబంధించి, హోటళ్లలో ఆహారానికి సంబంధించి, ఎండోమెంట్ శాఖ ఉద్యోగులపై కేసులకు సంబంధించి కూడా ఈ రోజు ప్రశ్నోత్తరాలు ప్రశ్నలు కూడా ప్రశ్నలు ఉండే అవకాశం మనం కనిపిస్తుంది. ఇప్పటికే క్వశ్చన్ అవర్ అయితే నడుస్తూ ఉంది. అలాగే రేపు రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ పై కూడా నిన్న సీఎం Chandrababu Naidu సమీక్షా సమావేశం నిర్వహించారు. కేంద్ర బడ్జెట్ లో ఏపీలో కేటాయించిన రేర్ ఎర్త్ కారిడార్ సహా వివిధ ప్రాజెక్టులను ఏర్పాటు చేసే అంశంపై అయితే Chandrababu Naidu అధికారులకు దిశానిర్దేశం చేశారు. కేంద్రం మంజూరు చేసిన ప్రాజెక్టులతో పాటు అటు దేశవ్యాప్తంగా ప్రకటించిన వాటిని ఏపీలో ఏర్పాటు చేసుకునే అంశంపై కూడా ప్రతిపాదనలు అయితే సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు. నిన్న కేంద్ర ప్రాయోజిత ప్రాయోజిత పథకాలు అలాగే వివిధ కార్యక్రమాలను కూడా అనుసంధానం చేసుకుంటూ అదనపు నిధులు సాధించాలని కూడా సీఎం సూచించారు. క్యాంపు కార్యాలయంలో నిన్న కేంద్ర బడ్జెట్ లో సంబంధించి రాష్ట్రానికి చేసిన కేటాయింపుపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో అయితే సీఎం సమీక్ష నిర్వహించారు. కేంద్రం నుంచి ఎక్కువ నిధులు రాబట్టుకునేలా కార్యాచరణ చేపట్టాలని కూడా సూచించారు. అలాగే గత పాలకుల కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు ఖర్చు పెట్టకుండా పథకాలను నిర్వీర్యం చేశారని కూడా నిన్న సమీక్షలో సీఎం Chandrababu Naidu మాట్లాడారు. అలాగే యూటిలిటీ సర్టిఫికెట్ల విషయంలో సమస్యలు తలెత్తాయన్నారు. ప్రభుత్వ శాఖల అన్ని వివిధ పథకాలకు సంబంధించి కూడా కేటాయించిన నిధుల్ని ఖర్చు చేయగలిగితే అదనపు నిధుల్ని కూడా డ్రా చేసుకునే అవకాశం ఉంటుందంటున్నారు. అలాగే వచ్చే బడ్జెట్ లోగా కూడా గరిష్ట కేటాయింపులు చేసుకునేలా కూడా ప్రణాళికలు ఉండాలని సీఎం అధికారులకు సూచనలు చేశారు నిన్న సమీక్ష సమావేశంలో. అలాగే ఇటీవల కేంద్రం ప్రవేశపెట్టిన ఛాలెంజ్ విధానంలోనూ కూడా మరికొన్ని నిధులు సాధించుకునేలా కార్యాచరణ చేసుకోవాలని కూడా సూచించినట్టు తెలుస్తోంది. అలాగే కేంద్రం ప్రకటించిన రేర్ ఎర్త్ కారిడార్ అయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు ఇప్పటికే. వీటితో పాటు ఇతర విలువైన ఖనిజాలకు సంబంధించి కూడా వాల్యూ చైన్ పరిశ్రమలు ఏర్పాటు చేసే ఆలోచన చేయాలని కూడా చెప్పిన పరిస్థితి చూసాం. అలాగే ఈస్ట్ కోస్ట్ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటులోను తీర ప్రాంతంలో ఉన్న మూలపేట నుంచి దిగువన కృష్ణపట్నం వరకు కూడా ప్రతిపాదన చేయాలని సూచించినట్టు తెలుస్తుంది. అలాగే కంటైనర్ మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాజెక్టులను కూడా త్వరితగతిన ఏర్పాటు చేసుకునేలా ప్రతిపాదనలు అయితే సమర్పించారు. అలాగే మెగా టెక్స్టైల్స్ పార్క్ ను కూడా పల్నాడు ప్రాంతంలోని స్పోర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ తిరుపతిలో ఏర్పాటు చేసే అంశాన్ని కూడా నిన్న చర్చించారు. అలాగే India semiconductor mission two point four లో భాగంగా తీసుకున్నట్లయితే సెమీ కండక్టర్ డిజైన్ తదితర ప్రాజెక్టులను కూడా అమరావతిలో ఏర్పాటు చేసేలా కార్యాచరణ చేపట్టాలని సూచించినట్టు తెలుస్తోంది. అలాగే వీటితో పాటు రాజధాని ప్రాంతంలో కూడా హెల్త్ సిటీలో బయోడే bio design, medtech park, bio pharma Shakti mission లాంటి ఎకో సిస్టమ్ వస్తుందని కూడా చెప్పారు. అలాగే medical tourism heal in A P అన్న విధానంలో కూడా అమరావతిలో ప్రాజెక్టులు చేపట్టాలని కూడా చెప్పారు. ఈ దీనికి సంబంధించి వీటన్నిటికీ కూడా రేపు రాష్ట్ర బడ్జెట్ లో నిధుల్ని కేటాయించే విధంగా రేపు బడ్జెట్ లో కూడా ప్రవేశపెట్టనున్నారు. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి ప్రత్యేకంగా బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. కేంద్రం ఏదైతే ఏపీకి కేటాయించిన బడ్జెట్ ను రేపు పద్నాలుగో తేదీన బడ్జెట్ సమావేశాల్లో సంబంధించి ఇటు ఇప్పుడు మనం మాట్లాడుకున్న అంశానికి సంబంధించి కేటాయించే విధంగా ఉంది. అలాగే వ్యవసాయ రంగానికి కూడా ప్రత్యేకంగా ఈ రోజు రేపు బడ్జెట్ కేటాయించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రోజు కూడా ఆ సమావేశాల అనంతరం కూడా ఈ బడ్జెట్ సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఒకటి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సాయితో కృష్ణ అసెంబ్లీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.